రాస్ ద్వారా నాయుడుపేట మరియు శ్రీకాళహస్తిలో ఉచిత టైలరింగ్, బ్యూటీషియన్ కోర్సులను ప్రారంభించారు. నాయుడుపేట గాంధీ మండపం ఏరియాలో రాష్ట్రీయ సేవా సమితి రాస్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ వెంకటరత్నం ఆదేశానుసారం పొదుపు సంఘాల సంచాలకులు వి నాగరాజు ఆధ్వర్యంలో రాస్ మహిళా పొదుపు సంఘాల సభ్యులకు ఉచిత టైలరింగ్ శిక్షణా కోర్సులను రెండు బ్యాచ్లను నేడు ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాగరాజు మాట్లాడుతూ, రాష్ట్రీయ సేవా సమితి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆరంభించిన నాటి నుంచి కడుపులో ఉన్న బిడ్డ మొదలు పండు వయో ముసలి వాళ్ల వరకు ముప్పై ఆరు రకాల సంక్షేమ కార్యక్రమాలను ఉచితంగా పేద ప్రజలకు అందిస్తున్నామని తెలుపుతూ, ఇందులో భాగంగా నాయుడుపేట మరియు పరిసర ప్రాంతాల్లో కూడా గతంలో క్రష్ సెంటర్లు నిర్వహించామని, ప్రస్తుతం పూర్తి స్థాయిలో రాస్ అన్ని కార్యక్రమాలను ఇక్కడ విస్తరించాలని నిర్ణయం తీసుకుందని తెలిపారు. దానికి అనుగుణంగా ఈ ప్రాంతంలో పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి వాటికి సంబంధించి పద్ధతులు, కట్టుబాట్లు, కుటుంబాలను అభివృద్ధి పథంలో పయనించడానికి కావలసిన పూర్తి అవగాహనను శిక్షణ ద్వారా అందించడం జరుగుతుందని తెలిపారు. మహిళలు ఆదాయం పెంపొందించుకునేందుకు వీలుగా ఉచిత శిక్షణా కేంద్రాలను ప్రారంభించి మెటీరియల్ను అందిస్తున్నామన్నారు. రాబోయే కాలంలో రాస్ ద్వారా ఈ ప్రాంతంలో ప్రధాన కార్యదర్శి అనుమతితో అన్ని సంక్షేమ కార్యక్రమాలను పొదుపు సంఘాలతో నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి ఒక్క సభ్యురాలు కూడా ఈ అవకాశాలను అందిపుచ్చుకొని తమ కుటుంబాలను మెరుగైన స్థితిలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా చూడాలని తెలియజేశారు. అదేవిధంగా శ్రీకాళహస్తి పానగల్ రాస్ కార్యాలయంలో పొదుపు సంఘాల సంచాలకులు నాగరాజు ముఖ్య అతిథిగా విచ్చేసిన Union Bank of India senior manager Harikrishna వారిచే రెండు టైలరింగ్ బ్యాచ్లను, ఒక బ్యూటీషియన్ కోర్సును ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బ్యాంక్ మేనేజర్ హరికృష్ణ మాట్లాడుతూ, రాస్ ద్వారా అందించే అన్ని వృత్తి శిక్షణా కార్యక్రమాలను సద్వినియోగం చేసుకుని మహిళలు తమ కుటుంబాల అభివృద్ధిలో పాలు పంచుకోవాలని, శిక్షణలు పొంది వ్యాపారాభివృద్ధిలో తమ ప్రతిభను చాటుకునే వారికి, చేసుకునే వారికి తమ బ్యాంకు ద్వారా రుణ సదుపాయాన్ని తప్పక అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాస్ జనశిక్షణ సంస్థ అధికారులు doctor Sudhakar Reddy, Haribabu, Ross project officer Venkatesh, సిబ్బంది, క్లస్టర్ లీడర్లు, సభ్యులు పాల్గొన్నారు.